అయితే భూమి చూసుకోండి, శేషయ్య మొక్క భాస్కర్ కలిసి గిలకల్తే మన ఉలికిపాలెం అనుకుని భూమి చూసుకున్నారు. ఆ భూమి కొనుగోలు చేసాం. దాంట్లోనే ఉలికిపాలెం వాళ్ళకి నాలుగు వందల చిల్లర అనుకుంటే ఉలికిపాలెం ఎందుకని ఐదు వందల డెబ్బై మందికి సుమారుగా పిన్ని ఇక్కడ ఉంది. గిలక ఉలికిపాలెం వాళ్ళకి సర్కిల్పేట గుడిసారి బాబు గారి వాళ్ళు రెండు వందల మందికి, మొత్తం ఏడు వందల. మీకు గుర్తుంటే గిలకలిన వాళ్ళు గుర్తుంచుకోండి, మళ్ళీ జ్ఞప్తికి చేస్తున్నా. హైకోర్టులో వేసి అదంతా కూడా సిఆర్జెడ్ భూమి, దాంట్లో ఎట్లా పట్టాలు ఇస్తారు అని చెప్పని, అంటే భయం, గిలకల్లి వాళ్ళకి పట్టాలు ఇచ్చేస్తున్నాడని చెప్పి. ఆయన ఎవడు ఐదేళ్ళు మంత్రిగా గౌరవం అనుభవించాడు. గర్వంగా చెప్పాడు, ఓట్లు కోసం అంటే నేను మత్స్యకార్మికునే, ఇల్లు లేని నిరుపేదలకు మత్స్యకార్మికులకి పట్టా ఇవ్వడానికి మాత్రం ధ్యాస ఉండదు, సోయి ఉండదు. వెంటనే కోర్టు వేస్తే కోర్టు దాన్ని ఆపేయమని చెప్పి గుర్తుందండి. అరెస్ట్ చేయకుండా రెండేళ్ళ తర్వాత బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన కాడి నుంచి మళ్ళీ మన కథ మామూలు. లీడర్లు అంతవరకే చెప్పారు కదా, మన పని మొదలైపోయింది. అక్కడి నుంచి వీడికి మతం దిగలేదు, మళ్ళీ మాట్లాడుతున్నాడు, వీడు రెచ్చిపోతున్నాడు. అసలు వీడికి ఆ రోజు టీడీపీ ఛానల్స్ అన్నింటిలో కూడా అసలు వీడి కంట్రోల్ అవ్వట్లేదు. వాడు హైదరాబాద్ వెళ్ళిపోయాడు, ఒకడు వెళ్ళిపోయాడు, ఒకడు గుండు పోటీ వచ్చింది, ఆడి పోటీ వచ్చింది, ఇంటి పోటీ వచ్చింది, వీడు మాత్రం వీడు దిగట్లేదని చెప్పి మాట్లాడుతున్నాడు. అది అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మొన్న నకిలీ ఇళ్ల పట్టాల కథ కంచికేనా ఈనాడు, నకిలీ ఇళ్ల పట్టాల కథ కంచికేనా, మచిలీపట్నంలో పదివేల పట్టాలు ముద్రించి వాటిలో ఐదు వేలు పనిచేసిన విచారణ ఏది? గన్నవరం ఘటనపై కేసు పెట్టినప్పుడు ఇక్కడ ఎందుకు మినహాయింపు? నాడు ధర్నా చేసిన కొల్లు రవీంద్ర కూడా విషయం వాళ్ళు ఎక్కడ ఇవ్వాలి అంటే ప్రసాద్ ఆ గిలకలని మన బ్యాచ్ అందరూ కలిసి సకలాగా పక్కన ఇవ్వండి అని చెప్పి చెప్పారు. వెంటనే అది పోర్టు భూమి అంటే పోర్టు డైరెక్టర్ దగ్గరికి నేను ఫోన్లో మాట్లాడి, ఆ డైరెక్టర్ని నాకు అప్రూవల్ కావాలి, నేను ఎకరాల ల్యాండ్ సీఎం ఆఫీస్ నుంచి కూడా ఫోన్ వస్తుంది అని చెప్పాను. చెప్పి ఇక దాన్ని లైట్గా పలచగా నీళ్ళు ఉన్నాయి, దానికి నీళ్లు కట్టేసే పని మొదలుపెట్టారు. మొదలు పెట్టగానే ఇప్పుడు ఏజీపీగా ఏజీపీగాను ఏపీపీగాను ఒకడున్నాడు, పట్టాలు ఇవ్వండి అని చెప్పని ఫోన్లో చెప్పాడు. వచ్చాం, కలెక్టర్ గారు అందరం కూర్చొని మాట్లాడాం. మాట్లాడాక టౌన్ అంతా తిరిగాం.
ఇంటి మీద జెండా ఉన్నాడు కూడా, మీ ఇంటి మీద జెండా ఉంది కదా, నాని ఏమైనా ఇచ్చారని చెప్పండి. సరే పాపం ఇది పాపం అమౌంట్ కట్టుకోలేము, ప్రతి పైసా మాకు చెక్ వచ్చింది, మా అకౌంట్లో ట్రాన్స్ఫర్ అకౌంట్ ట్రాన్స్ఫర్ పడింది, నా అకౌంట్ ఇది, నేనే వాడుకున్నాను, పలానా చోట పొలం కొనుక్కున్నాను, పలానా చోట స్థలం కొనుక్కున్నాను, ఇది పొరపాటు ఎవరికి మేము నయా పైసా లంచం కూడా ఎవరికి ఇవ్వలేదని చెప్పారు. ఆఫీసులో కూడా లంచం లేదని చెప్పారు. రికార్డు రాసుకున్నారు, పోయారు. దాంట్లో నన్ను ఏం చేయలేకపోయారు. చెప్పాడు కదా, నిన్ను ఇళ్ల పట్టాలు కొన్న భూముల్లో నేను జైలు చేస్తానని. ఏ ఏ ఇరవై సంవత్సరం అయింది కదా. నా జీవితంలో అయితే అంటే ఏ కబడ్డీ కూడా రాకూడదు. భార్యని తీసుకుని దాక్కుంటూ రోజు ఒక లేదా రెండు రోజులకు ఒక ఒక ఇంట్లో ఒక చోట్లో ఉంటూ పదిహేను రోజులు తిరగడం అనేది నిన్న ఆ రోజే నేను మానసికంగా చచ్చిపోవాలి, రాజకీయం నుంచి మానేయాలి, ఎవరికి రాకూడనటువంటి దుస్థితి అది. చివరికి అదృష్టవశాత్తు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చాక కూడా వదల. జనవరి ఫస్ట్ తారీఖున నా భార్యని పోలీస్ స్టేషన్కి పిలిచి నాలుగు గంటల పాటు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు సిఐ గారు. రోజు నడుస్తుంది, దీనికి సమాధానం చెప్పే రోజు వాతకి పది వాతలు పెట్టే రోజు ఖచ్చితంగా వస్తూనే రోజు. అంటే మనకి టీంలో పెద్దోడుగా ఉన్నటువంటి వరద గారు కానీ, ఆయనతో పనిచేసినటువంటి చాలా మంది ఇక్కడ కూడా వాళ్ళ మీటింగ్ కూడా వచ్చారు కొంతమంది, మన లీగల్ టీంలో చాలా మంది. వీళ్ళందరూ కలిసి నాతో చెప్పింది, దయచేసి మేడం గారికి బెయిల్ వచ్చే వరకు నువ్వు నోరు తెరవబాకు, ఇప్పబాకు, మాట్లాడబాకు అని నన్ను అందరూ బతిమాలారు. నువ్వు ఎట్ట పోయినా పర్లా, ఇంటాడు కదా వద్దని చెప్తే నేను మాట్లాడాలి. వెంటనే ఆయన టీడీపీ వాడు, వీడు కనపడలేదు, కుటుంబం అదృశ్యం, వీడు మాట్లాడలేదు, మొదలెట్టారు. నాకు బెయిల్ రావడానికి మరో రెండు నెలలు పడింది. ఆ రెండు నెలలు కూడా హైకోర్టు ప్లేయర్లు కానీ ఇల్లు కానీ నువ్వు మాట్లాడబాకు, నువ్వు మాట్లాడబాకు, నీకు దానం పెడతాను బాబు, నువ్వు మాట్లాడబాకు అని చెప్పారు. అందులో కుటుంబాలు ఉన్నాయి, నువ్వు ఒక్కడివే అయితే పర్లేదు, ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఇరికించారు కాబట్టి ఏంటంటే ఇంటి యజమాని గొడవ యజమాని అవుట్ నోటీస్ కూడా ఇవ్వకుండా ఎలా బద్దలు కొడుతున్నాడో మనం చూస్తాం, ఇళ్ళుతో సహా. అటువంటి తప్పు ఎవరు చేయకూడదని ఈ ఆధారం ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. రిక్వెస్ట్ చేశాను, గవర్నమెంట్కి రాశాడు.
పట్టాలు ప్రింట్ అయ్యి వచ్చినాయి, ఎప్పుడు వచ్చిందా నా నేనే చూడాలి, అయినా అధికారం చూసుకోవాలి తప్పితే మనం ఏం చేస్తాం? ఎవరన్నా రిక్వెస్ట్ చేస్తాం, మాకు ఈ పేదవాళ్ళకి పని చేసి పెట్టండి అని చెప్పారు. ఈ రాశాడు ఐదు పదివేల పట్టాలు ముద్రించాక ఐదు వేలు పంచిపెట్టాం. జగన్మోహన్ రెడ్డి నీకు ఎన్ని కావాలంటే అన్ని పట్టాలు ఇస్తున్నప్పుడు పట్టాలు ముద్రించాల్సిన అవసరం ఏంటి? సుమారుగా ఐదు వందల ఎకరాల భూమి కొనుగోలు చేస్తే ఆల్రెడీ కొల్లు రవీంద్ర మంత్రి అవ్వగానే, చంద్రబాబు నాయుడు సీఎం అవ్వగానే నా మీద ఎంక్వైరీ జరిగింది. ఈ భూములన్నీ అమ్మినోడి దగ్గరికి వెళ్ళి ఎంతకి నీకు నువ్వు అమ్మావు, ఎంత నీకు ఇచ్చింది గవర్నమెంట్, perni nani గారికి ఏమన్నా మామూలు ఇచ్చావా? మొత్తం టోటల్గా ఐదు వందల ఎకరాల ప్రతి సెంట్ అమ్మిన రైతు దగ్గరికి వెళ్ళారు ప్రభుత్వం నుంచి పోలీసులు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు మీరు కాబట్టి మీరు కాబట్టి ఏ ఊళ్ళోనే కనుక్కోండి, పొలం అమ్మిన ప్రతి రైతు దగ్గరికి వెళ్ళండి, ప్రతి ఒక్కరి దగ్గరికి విజిలెన్స్ ఎంక్వైరీ పోలీసులు వచ్చారు. నాకు శాసి ఫోన్ చేశాడు, అన్న విజిలెన్స్ వాడు వచ్చి సచివాలయానికి రమ్మంటున్నారు మేడం. ఆడేవాడు రమ్మంటే ఆడికి అవసరమైతే నేను రమ్మను, మీ ఇంటికి రమ్మను, లేదా కదా నీకు నోటీస్ ఏమనంటే అంట, అప్పుడున్న ఎంఆర్ఓ వెళ్ళిపోయాడు, కొత్తోడు వచ్చాడంట, ఆయన పెట్టిన అడ్డం తిరిగాడంట, అందుకని సంతకం పెట్టేశాడంట అని ఒక టీడీపీ వాడు మాట్లాడుతున్నాడు. నేనన్నాను, ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు సునీలే ఉన్నాడు బాబు, ఇక్కడ సునీల్ అనే తహసీల్దార్ ఉన్నాడు, కింద ఎలక్షన్కి వచ్చాడు, ఈ ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు కూడా సునీలే బందర్లో పనిచేశాడని చెప్తున్నాను. నాకు ఇంకా అవసరం ఏంటి? నేను ఛాలెంజ్ చేస్తున్నాను చంద్రబాబు నాయుడిని, లోకేష్ నాయుడిని, కొల్లు రవీంద్రని, మీరు ఏదైతే దొంగ పట్టాలు ముద్రించామని చెప్తున్నారు కదా, ఆ ప్రింటింగ్ ప్రెస్ కానీ లేదా సంతకం పెట్టినటువంటి సునీల్ సంతకాలు కానీ ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించే దమ్ము మీకు ఉందా అని అడుగుతాను. ఆ సంతకం సునీల్ కాదని ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించకపోతే ఆ సునీల్ బాబాయ్ ఒక తెలుగుదేశం ఎంపీ, అతనే చంద్రబాబు దగ్గర తీసుకెళ్లి అక్కడ ఇచ్చేసేయండి అని చెప్పాడు. కలెక్టర్ అందరం తిట్టెళ్ళాడు. నేను వెంటనే తెల్లారి పొద్దున్నే జగన్ గారి దగ్గర ఇంటికి వెళ్ళి ఆయన మాట్లాడిన వీడియో చూపించి, మనమేమో ఎలక్షన్ ఇట్లా మాట్లాడి మీ ఆఫీసర్ ఏమో వచ్చి ఇట్లా మాట్లాడితే రెండు మీరు గుర్తుపెట్టుకోండి, జగన్ గారితో నేను మాట్లాడిన మాట, సార్ మీరు నా దగ్గరే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి, అధికారులకు చెప్పండి, జిల్లా కలెక్టర్లకు చెప్పండి, మనం ఇచ్చేది గత్యంతరం లేక, గతి లేక, ఏ అంటే అద్దులు కట్టలేని స్థితిలో కూడా పాచి పని కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఎవరో ఒకరు పంచం తలదాచుకుంటున్నారు, అద్దెకుంటున్నారు. వాడికి మనం పట్టా ఇచ్చామంటే ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాడి భోజనానికి ఇబ్బంది లేకుండా కూలి పనికో పాచి పనికో వెళ్తానికి అందుబాటులో ఉండేట్టు మాత్రమే స్థలం కొని బాధ్యత. మనం బాధ్యత అంటే మనం మాట చెప్పాం కాబట్టి ఎక్కడ ఒక నేను పని పెట్టాను కొన్ని మీటింగ్ చెప్పి తర్వాత స్టాల్ చేసి ఎవరు కార్పొరేట్ వాళ్ళు ఎవరు విఆర్ వాళ్ళు అనుకుని సచివాలయం స్టాల్ కొని ఆ కౌంటర్లోకి వెళ్ళి తీసుకోమని చెప్పి చెప్పాను కదా. ఆ రోజు రాని వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ ఇంటికి పంపించాం, అంతే కదా జరిగింది. మచిలీపట్నం ఎన్నికల ప్రచారానికి ఏప్రిల్ ఎనిమిదో తారీఖున రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఎనిమిదో తారీఖున మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి మీటింగ్కి వచ్చినప్పుడు మీకు గుర్తుంటే చాలా మంది ఇక్కడ దాదాపుగా ఇందులో ఎనభై తొంభై శాతం మంది మీరు మీ తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు ఆ రోజు వచ్చున్నారు. ఒక్కసారి అది నెంబర్ వేసుకొని దాన్ని కూడా అది ఉందా, అది అది లేదా, నాది ఉందా, నేను అడిగింది లేదు కదా. నేను ఆ రోజు ఏం చెప్పానంటే నేషనల్ కాలేజ్ దగ్గర నుంచి హెలికాప్టర్లో మున్సిపాలిటీ దగ్గర తీసుకొస్తా నేను ఒక మాట చెప్పాను. ఏంటి ఇక్కడ సమస్య ఏంటన్నా, ఒకటి పోర్టు, రెండు ఇళ్ల పట్టాలు, సుమారుగా ఒక పదివేల పై చిలుకుంటారు. పదిహేను పదివేల పదిహేను వేల ఎంత అన్న దాన్ని నేను ఎక్కడ లెక్కెడతానండి, ఓ పదివేలు పైన ఉన్నారు వాళ్ళకి మాత్రం మనం ఒకటి పోర్టు పని మొదలెడతాం, రెండు ఇళ్ల స్థలాలు కొని ఇళ్ల పట్టాలు పెంచి పెడతాం అని చెప్పాను. ఈ రెండు మాత్రం మీరు చెప్పాలి ఖచ్చితంగా. సరే అన్నాడు. పైకి ఎక్కాక నేను మాట్లాడేశాను, నేను కూడా ఇవ్వాలని చెప్పాను. అయ్యాక ఆ రోజు జగన్ గారు ఏం మాట్లాడాడు కూడా ఒకసారి ఆ వీడియోలో చూడండి, లేదా ఆడియో వినిపించండి ఒకసారి.